సీమంతానికి లతను పుట్టింటికి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఆ మీరు కూడా అందరూ దీవించండి. హ్యాపీనెస్ అయితే ఎంత ఉందో చూడు, అటు చూడు, ముఖం అయితే వెలిగిపోతుందండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ముఖం బాగా వెలిగిపోతుంది. ఎవరికైనా కూడా ఆడపిల్లకి పుట్టింటికి వెళ్తున్నామంటే బాగా హ్యాపీనెస్ ఉంటుంది కదా,
మీరందరూ అయితే అస్సలు మా ఊరిని మిస్ కాకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా ఊరిని చూస్తారు, మా సీమంతం వేడుకలు కూడా చూస్తారు.
చూస్తారు కాబట్టి ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. సీమంతానికి ఎంత లగేజ్ అన్న? ఒక రవ్వ లగేజ్. లత ఎదురొస్తుంది. కారు కొద్దిగా మూవ్ చేస్తే సరిపోతుంది కదా, అది కారు మూవ్ అయిన తర్వాత ఎక్కితే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా లతనే ఎదురొస్తుంది. అంతకుముందు మా కోడళ్ళు ఎదురొచ్చేవాళ్ళు. మన ఇంటికి మన ఆడపిల్ల వచ్చిన తర్వాత ఇక తనే రావాలి కదా. కొంచెం మనకు సెంటిమెంట్ ఉన్నా కూడా మన ఇంటి ఆడపిల్ల మన వెహికల్కి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లా ఎదురొస్తామంటే మనకు ఒక హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది.
ఏం అయిపోయింది రా.
అయిపోయింది, ఎక్కుతాం, వెహికల్ ఎక్కుతున్నాం. లత ఎక్కేస్తుంది ఆల్రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మా పుట్టింటికి వెళ్తున్నాను మా సీమంతం చేసుకోవడానికి. ఆ సీమంతం వేడుక చూద్దాం రండి.
లతనైతే సీమంతానికి అయితే పుట్టింటికి అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. మరి సీమంతం వేడుక ఎంత గ్రాండ్గా జరుగుతుందో ఏంటో మీరే చూద్దురు రండి. ఆ సీమంతానికి వెళ్ళేటప్పుడు అయితే మరి మనం వెళ్ళాలంటే కొంచెం ఇవైతే ఇంటి ముందర మొత్తం గజిబిజి గజిబిజిగానే పెట్టుకున్నాం అనమాట.
దీని అట్లా మూడేమి
ఎందుకంటే మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది ఏమి ఉండకుండా ఉండాలి కాబట్టి. మరి ఇక్కడి నుంచి బయలుదేరాలంటే మాత్రం వెహికల్ అయితే మనకు వచ్చేసింది. ఇక మనం బయలుదేరి వెళ్ళిపోవడమే. వెళ్ళిన ఒక వన్ టూ అవర్లో అయితే సీమంతం అయితే జరుగుతుంది అదనమాట.
నా డిక్కీ తెరుచున్నా.
పొద్దు పొద్దున్నే చీకటితోటే లేచి రెడీ అయిపోయినాం. ఎందుకంటే మళ్ళీ మనం అంత దూరం వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా. పాపం పొద్దున్న నుంచి లతను కంగారు పెడుతూనే ఉన్నాయి. ఇప్పుడు రెండు ఇడ్లీలు తిని రెండు వడలు తిని బయలుదేరుతున్నాం. ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు, ఎందుకంటే టిఫిన్ చేసే వరకు కూడా లేట్ అవుతుంది కదా. చిన్న మాత్రం వెహికల్ అన్నీ సర్దుతున్నాడు. అబ్బా పాల డబ్బాలు అవన్నీ తీసుకున్నావా? పిల్లల బ్యాగులు కూడా తీసుకో. అది ఈసారి మాత్రం మన భాష అన్న రాలేదనమాట. భాష అన్న కొద్దిగా హెల్త్ బాగాలేదని భాష అన్న వాళ్ళ బామ్మారిది వచ్చినాడు అనమాట. అది ఇక మనం లేట్ చేయకుండానైతే లత వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళిపోదాం. రావాలి రావాలి, లేట్ చేయొద్దు. నువ్వు పాపని లతకిచ్చి బ్యాగ్ లోపల పెట్టిందన్నా, అన్నీ నువ్వే పట్టుకుంటే ఎట్లా? అబ్బా పాపని తీసుకో, మామ అన్నీ సర్దుతూ ఉంటాడు. పాపను పట్టుకుని అన్నీ ఎట్లా సర్దుతాడు? ఈ బ్యాగ్ ఒకటి ముందర పెడదాం లేచినన్న, బ్యాగు పాల డబ్బా. ఎందుకంటే మళ్ళీ పిల్లలకు దారి మధ్యలో పాలు ఆకలి అవుతాయి కాబట్టి మనం సీట్లోనే పెట్టుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ డిక్కీలో పెడితే మళ్ళీ ప్రతిసారి వెహికల్ ఆపుకుంటూ డిక్కీ దగ్గరికి వెళ్తూ ఓపెన్ చేస్తూ పాలు కలపాలి, అదంతా పెద్ద రామాయణం కాబట్టి వెనక సైడ్ పెట్టుకుంటే పిల్లలు ఏడవగానే మనం పాలు కల్పిస్తే సరిపోతుంది.
మరి సీమంతం అనగానే మాత్రము అందులో పుట్టింటికి వెళ్తున్నానంటే చీకట్లోంచి లేచి రెడీ అయిపోయింది. అన్నీ ముందే సర్ది పెట్టేసుకుంది అనమాట. చూడండి అసలు ఏం పలకట్లేదు, ఇంట్రడక్షన్ మాత్రం ఇస్తా అని చెప్పింది, ఇంట్రడక్షన్ ఇచ్చింది, ఏం మాట్లాడలేదు. చూడండి హ్యాపీనెస్ అయితే ఎంత ఉందో చూడ, అటు చూడు ముఖం అయితే వెలిగిపోతుందండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ముఖం బాగా వెలిగిపోతుంది. ఎవరికైనా కూడా ఆడపిల్లకి పుట్టింటికి వెళ్తున్నామంటే బాగా హ్యాపీనెస్ ఉంటుంది కదా. ఎన్ని కోట్లు వచ్చినా కూడా అంత సంతోషం ఉండదు. పుట్టింటికి వెళ్తున్నామంటే ఆ హ్యాపీయే వేరు. బీగాలు నువ్వు వేస్తావా చిన్న?
వేస్తాపా,
నువ్వు ఫోన్పే ఒక ఫోన్ తీసుకో.
ఉంది నా కాడ ఒకటి.
బాబా అందులో నీళ్ళు ఉన్నాయా డబ్బాలో? పళ్ళ సెట్ పెట్టుకున్నావుగా? పళ్ళ సెట్ పెట్టుకున్నా మీకు చెప్పలే కదా లత పళ్ళ సెట్ పెట్టుకుంది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను ఖచ్చితంగా. మరి పళ్ళ సెట్ ఎందుకు పెట్టుకుంది, పళ్ళు ఏమైనా ఏ విధంగా ఇరిగిపోయినాయని కూడా నేను క్లారిటీ ఇస్తాను మీకు.
గిట్టిగా గ్యాస్ ఆఫ్ చేయి.
గ్యాస్ ఆఫ్ చేసినా నేను, నేను చెప్పులు వేసుకోలే, నన్ను తోస్తున్నారు వీళ్ళు.
ఆఫ్ చేసినావా?
అది బాబు అయితే చూడండి రెడీ అయ్యి మాత్రము ఏడుస్తానే ఉన్నాడు. మా వాడికి చూడండి ఒక సైడ్కి హెయిర్ ఉంటుంది, శోభన్ బాబు రింగు శోభన్ బాబు రింగు అంటూ ఉంటాం మా వాడిని మేము. అది అబ్బా అవన్నీ ఎందుకు చూపిస్తున్నావు అబ్బా?
ఏం పని సరదా.
సర్దుతానే ఉంటే లత రెండు రోజులు సర్దుతానే ఉంటుంది. రెడీ అవ్వడమేమో చీకట్లోనే రెడీ అయింది. నేను చెప్పులు వేసుకోవాలండి ముందైతే, రెడీ అయ్యి ముందు.
ఇయ్యాలనా ఇయ్యాలనా తిన్నావా?
మామ తెస్తానండి. తిన్నా, మామ తిన్నాడా? నువ్వు తిన్నావు కదా టిఫిన్, టిఫిన్ తిన్నావు కదా? సరే చెప్పులు వేసినారు కానీ అటు కాకుండా ఇటు కాకుండా ఈ పైన వేసినారు. బాబా ఎదురు రబ్బా అన్న కొద్దిగా కార్ మూవ్ చేయను. లగేజ్ అయిపోయింది అంతే. సీమంతానికి ఎంత లగేజ్ అన్న? ఒక రవ్వ లగేజ్. లత ఎదురొస్తుంది, కారు కొద్దిగా మూవ్ చేస్తే సరిపోతుంది కదా. అది కార్ మూవ్ అయిన తర్వాత ఎక్కితే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా లతనే ఎదురొస్తుంది. అంతకుముందు మా కోడళ్ళు ఎదురొచ్చేవాళ్ళు. మన ఇంటికి మన ఆడపిల్ల వచ్చిన తర్వాత ఇక తనే రావాలి కదా. కొంచెం మనకు సెంటిమెంట్ ఉన్నా కూడా మన ఇంటి ఆడపిల్ల మన వెహికల్కి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లా ఎదురొస్తామంటే మనకు ఒక హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది.
ఏం అయిపోయింది అయినా కదా.
అయిపోయింది, ఎక్కుతాం వెహికల్ ఎక్కుతున్నాం. లత ఎక్కేస్తుంది ఆల్రెడీ. నేను కూడా బీగాలు అన్నీ వేసినావా?
అన్నీ వేసిన.
చూస్తాను మళ్ళీ ఒకసారి. ఈ జాలి డోర్ వేయలేదే.
లేకుంటే వాళ్ళు ఎవరు జాలి ఏం కాదు.
సరే సరే
జమ్మలమడుగు రోడ్ ఎక్కాలి కదా, ఈ నుంచి లెఫ్ట్ ఇట్లా పోయి లెఫ్ట్కి పోయి జమ్మలమ్మ గుడికి అని చెక్కుదాం.
ఇట్లా పోదాం కదా. అది లత వాళ్ళ పుట్టింటి అడ్రస్ అయితే చిన్న అయితే అంతా చెప్తున్నాడు అనమాట. బీగాలు నాకు ఇస్తావా?
ఇవిగా
అబ్బా ఎంత హ్యాపీ ఉందబ్బా మీ పుట్టింటికి వెళ్తుంటే, చెప్పలేనంత హ్యాపీ ఉంది.
చెప్పలేనంత.
అది కూడా సీమంతం చేసుకోవడానికి వెళ్తుంది కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది లతకు. ఇంకా నేను చెప్పలేని ఫేస్ అయితే చాలా బాగా వెలిగిపోతుందండి. కాకపోతే సంవత్సరంన్నర మొన్న మీకు
తెలియపోదా సంవత్సరం అన్నారా?
సంవత్సరంన్నర అయింది, రేపు మార్చికి రెండేళ్ళు.
రెండేళ్ల నుంచి అసలు పుట్టింటికి పోలేదు. మొన్న మీకు అనుకోవచ్చు మరి పుట్టింటికి వెళ్ళింది లత ఎక్కడికి వెళ్ళిందని మీకు డౌట్ అయితే రావచ్చు. వాళ్ళ ఊరికి మాత్రం వెళ్ళలేదండి, గొడవపడి వెళ్ళినప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళరు కదా అది. కాకపోతే వాళ్ళ వాళ్ళు వచ్చి ఏదో నార్మల్గా అట్లా చూసి వెళ్ళినారు. మూడు పిల్లం గొడవపడి వస్తే అంత సర్దు మనకు సర్దు మనసకుండా పెద్ద గొడవ అయితే ఏం చేయరు కదా అది.
ఏమో చూడు.
ఇట్లా రైట్కి పోనీ.
నీకు తెలిసిన రూట్లోంచి పోతే సరిపోతుంది. ఇదండి చాలా హ్యాపీ అయితే చాలా హ్యాపీగా ఉంది మాకు. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం కాదు, నేను అసలు అత్తగారి ఊరికే పోలేదు. ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పడానికి కూడా లేదు.
అయ్యా
నువ్వు ఫోన్ పట్టుకొస్తున్నావా?
లమ్మిగా కెమెరా పట్టుకోకు నైనా.
అది నాకు బాబుని ఇస్తావా?
నీలే
అది ఆఫ్టర్ లాంగ్ టైం కాదండి అసలు పెద్ద పెద్ద నేను అసలు అత్తగారింటికి పోలేదండి, ఎవరన్నా నమ్ముతారా?
పెండ్లి అయిన నాళ్ళ నుంచి ఇదే ఫస్ట్ టైం పోవడం.
అదండి ఇది మాత్రం బయట పెట్టిన బా టవల్,
మీరు ఇది మడక మొఖాలు చూసుకో, పిల్లలకి ఎంత వస్తారు.
అయినా ఇందులో పెట్టేస్తా. మొత్తం జ్యువెలరీ జ్యువెలరీ అంతా పెట్టేసింది. నైట్ నుంచి సర్దేసింది. పిల్లలకు పాల డబ్బాలని, పాలు కడగడం అని, నీళ్ళ డబ్బా తెచ్చినావు కదా, సోడా డబ్బాలు అన్నీ తెచ్చి పెట్టేసుకుంది అనమాట.
ఇదే ఇన్నే ముందరక్క.
అబ్బా ముందు జాగ్రత్తగానే మొత్తం, ఎందుకంటే మళ్ళీ ఎక్కడా లేట్ కాకూడదు, మనం టయానికి వెళ్ళిపోవాలి. మా నాన్న, మా తమ్ముడు, మా అక్క, మా బావ ఇబ్బంది పడకూడదు. వాళ్ళందరినీ మళ్ళీ ఒక్కసారి ఒకే ఫ్రేమ్లో మీకు అందరికైతే చూపిస్తా, అంతే కదబ్బా. అబ్బా సంతోషం అంటే సంతోషం కాదు. ఈరోజు మాకు కూడా వస్తారు, మా అత్తలు చాలా మంది వస్తారు. లత సీమంతానికి వచ్చినారు కదా అప్పుడు, అత్తలు, అమ్మలు, అక్కలు, పిన్నిలు అందరూ వస్తారు మన ఇంటికాడికి వచ్చినారు.
అవును, అప్పుడు మన ఇంటికాడికి వచ్చినారు.
ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ సీమంతం అప్పుడు అందరం మీట్ అవుతున్నాం. అప్పుడు ఆ సీమంతం, ఇప్పుడు ఈ సీమంతం కదా. కాకపోతే ఈ అన్న కొత్త కాబట్టి మనకు మాట్లాడలేదు. అప్పుడు భాష అన్న అయితే గడగడగా మాట్లాడతాడు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ అన్నతో కూడా మాట్లాడిద్దాం మనం.
భాష అన్న వాళ్ళ బావ
ఆ భాష అన్న వల్ల బావ ఎవరైతే ఏంది, మనకు ఏమంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా.
నైనా యథాంశు
ఆ ఈ అన్న వే ఆఫ్ టాకింగ్లోనే మనకు మంచితనమా కాదా తెలిసిపోతుంది. నిన్న వచ్చి మాట్లాడినాడా మనకు అప్పుడే అర్థమైపోయింది, అంటే మనతో కలిసిపోతాడా కలిసిపోలేడా అని. అందుకోసం ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నా, ఇంత ఈజీగా కలిసిపోయినాడు కాబట్టి. ఏదో
నైనా కెమెరాతో ఏం పని నైనా నీకు?
ఏదో వెడ్డింగ్ షూట్ ఏదో జరుగుతున్నట్టుంది అక్కడ, మ్యారేజ్ కపుల్ అట్లా పోతున్నారు. మంచి శుభశకునమే. లత ఎదురొచ్చింది, లత చేతిలో పాప ఉంది, ఇద్దరు ఆడపిల్లలు ఎదురొచ్చినారు కాబట్టి మనకైతే శుభశకునమే. ఇంకా రోడ్ అయితే ఎక్కలేదండి మనము ఊరు నుంచి అయితే, ఇంకా ఊరు ఎండుకు కూడా రాలేదు మనము. మనం అడిగి పోయేసరికి ఎంత అవుతుందో, ఒక టూ అవర్స్ అవుతుంది అన్న, త్రీ అవర్స్, రెండున్నర పడుతుందా?
పడుతుంది ఒక గంటన్నర.
ఒక గంటన్నరనా? ఒక గంటన్నర దూరమైనా కూడా చూడండి, నేను రెండు సంవత్సరాల నుంచి అత్తగారింటికి పోలేదు.
పది
అంటే ఫస్ట్ టైం వచ్చి వాళ్ళు తీసుకుపోవాలని కొంచెం ఉంటుంది కదా మనకు.
గంటన్నర అంటే కారు కాబట్టి గంటన్నర బి,
గంటన్నర బస్సు
వేరే
బస్ అయితే ఎక్కువ ఇంకో
అయితే
బస్సు అయితే ఇక
గంట లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
కాకపోతే నాకు ఉండేనండి ఫస్ట్ నుంచి కూడా, అత్తగారు వచ్చి ఫస్ట్ టైం తీసుకొని పోవాలంట కదా, వాళ్ళు రాలేదు, తీసుకుపోలేదు, నేను పోలేదు. ఇప్పుడైతే ఖచ్చితంగా ఎవరో ఒకరు కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి కదా, ఎందుకంటే మన ఇంటి ఆడపిల్ల బాధపడుతుంటే నేను చూడలేను కాబట్టి నేనే కాంప్రమైజ్ అయ్యి వెళ్తున్నానండి. కాంప్రమైజ్ అయితే పోయేదేముంది చెప్పండి, ఏమీ లేదు, అంతా హ్యాపీనెస్ ఉంటుంది, అంతా హ్యాపీగానే ఉంటుంది. కాబట్టి ఎక్కువ పొడిగించకుండానైతే వెళ్తున్నా. నేను ఇంత బాగా మాట్లాడడానికి కారణం ఏంటంటే లత బాగా హ్యాపీగా ఉంది నైట్ నుంచి. ఎందుకంటే మా పుట్టింట్లో సీమంతం జరుపుకుంటున్నా, మా పుట్టింట్లో సీమంతం జరుపుకుంటున్నా, అందులో ఆ సీమంతం కలిసి కలిసిన బంధువులందరూ మళ్ళీ ఈ సీమంతానికి కలిసినారు. అప్పుడు కాకపోతే సీమంతానికి ట్విన్స్ అని ఎవరికి తెలియదు తెలుసా, అసలు ఎవరికి కూడా తెలియదు. కాకపోతే వచ్చిన వాళ్ళందరూ నువ్వు నెలలు మర్చిపోయినా నెలలు మర్చిపోయినా అంటే నెలలేం మర్చిపోలేదు, ట్విన్స్ కాబట్టి కొంచెం తెలిసిపోతూ ఉంటుంది కదా. అప్పుడు ఫిఫ్త్ మంత్లో అయితే నార్మల్గా అయితే తెలియదంట. ఇది మా బ్లాగ్ అండి, చాలా హ్యాపీగా ఉంది. సీమంతానికి లతను పుట్టింటికి అయితే తీసుకొని వెళ్తున్నాము. మీరు కూడా అందరూ దీవించండి, ఎందుకంటే మీ మంచి మనసు వల్లనే మేమైతే హ్యాపీగా ఉన్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం,
మీరందరూ అయితే అస్సలు మా ఊరిని మిస్ కాకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా ఊరిని చూస్తారు, మా సీమంతం వేడుకలు కూడా చూస్తారు.
చూస్తారు కాబట్టి ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. నేను స్కిప్ చేయకుండా అని మాత్రం చెప్పట్లేదు, ఎందుకంటే నచ్చితే చూస్తారు, లేకపోతే స్కిప్ చేస్తారు. ప్రతి ఒక్క వీడియో మాత్రము లత
ఫ్లైఓవర్ ఎక్కింటే సరిపోయేది కదా, ఫ్లైఓవర్ ఎక్కింటే
ఎలా? ఎందుకు
ఇది ఆడికే పోతుంది, అదే ఆడికే పోతుంది.
మనం ఎక్కడికి పోవాల్సింది? ఎట్లా పోవాలి ఇప్పుడు? ఎర్ర మొద్దు ఇట్లా ఎర్రగుంట్ల ధర్మల నుంచి ముద్దనూరు పులివెందుల అట్లే కదా పోయేది.
నాకు మాకు తెలియదు, మేము కొత్త.
నాకు తెలుసు
అన్నకు తెలుసు అంటే మనం దారి చెప్పి మళ్ళీ అన్నను కంగారు పెట్టడం.
అదే కదా.
నేను ఇట్లా ఎర్రగుంట్ల రోడ్డు ఎక్కుతాడేమో అనుకున్నా.
అట్లా అంటే అది ఇది ఎర్రగుంట్ల రూటే ఇది ఇట్లా
ఆహాహా, ఓకే
ఇట్లేలే జమ్మలమడుగు రూటుకు పోతున్నావేమో అనుకున్నా.
బైపాస్. ఆహా కాదు కాదు, నాకు తెలుసు నాకు తెలుసు.
అన్న, నీకు తెలిసిన రూట్లోనే తీసుకుపోను. మేము చెప్పినామనుకో ఒకటి తలా తెలిసి ఒకటి తోక తెలిసి మొత్తం ఎటు పోకుండా సీమంతం జరగకుండా మళ్ళీ ఇంటికి వెనకొ వెనక్కి వచ్చేటట్టు.
నేను సింహాద్రిపురం నేను తీసుకువెళ్తాను.
మేము ఇంతవరకు
ఓకే,
ఓకే, మేమైతే ఇంతవరకు ఆ ఊరికి పోలేదులే, అందుకు మాకు తెలియదు.
నేను ఇట్లా ఎర్రగుంట్ల ఇట్లా ఎర్రగుంట్ల నుంచి ఇట్లా ధర్మ ఎర్రగుంట్ల పోతే వాళ్ళ మళ్ళీ దూరం అవుతుంది.
మాకు అసలు
ఇట్లా ధర్మల నుంచి ముద్దునూరు మల్యాల ఇట్లా పోతే లవనూరు పైన నుంచి సుమగుడికి ఎందుకు పని నేను ఆలోచన చేస్తున్నా.
ధర్మల్ నుంచి ముద్దనూరు, మల్యాల, మా ఇట్లా జమ్మలమడుగు నుంచే పోయేది అనుకుంటున్నా నేను.
కాదు కాదు కాదు, జమ్మలమూడి సరే.
మాకు రూట్ తెలియదు, మనము వెహికల్ తీసుకొచ్చిన అన్ననే కన్ఫ్యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కాకపోతే అన్న కరెక్ట్గా చెప్తున్నాడు మనకు. అది ఇదండి మా బ్లాగ్ అయితే. పిల్లల కోసం అయితే అన్నీ సర్దుకున్నాం, అన్నీ ప్రతి ఒక్కటి కూడా పెట్టేసాం అనమాట. హ్యాపీగా ఉంది. మరి చిన్న ఎట్లుందో, హ్యాపీగా ఉంది కదా.
హ్యాపీగా ఉందిరా. ఎట్లా ఏంది?
మన కోసం అయితే అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇక లేట్ చేయకుండానైతే అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాట లత మాత్రం చెయ్యి ఊపుతాను చూసారా, తొందర తొందరగా వెళ్ళిపోవాలని. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 చెప్పినైనా.
Bye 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 చెప్పినైనా యథాన్స్ నిద్రపోలే, ఆడుతున్నాడు.
అబ్బా నిద్రపోతున్నాడే నాకు అమ్మ చెప్తానంట చూడు, ఆల్రెడీ చెప్తాను ఆట.
అమ్మా నువ్వు చెప్పే బాయ్.